హాయ్ వ్యూవర్స్, Mahesh Babu మన జక్కన్న రాజమౌళికి సంబంధించి సినిమా షూటింగ్ జరుగుతుంది. ఎక్కడ? ఒడిస్సా ఆంధ్ర బోర్డర్, మొత్తం ఫారెస్ట్, హిల్ ఏరియా. ఆ లొకేషన్స్ ఓ రకం చెప్పాలంటే హాలీవుడ్ తలదన్నుతాయి. వేరే దేశంలో ఉన్న ఫీలింగ్ వచ్చింది, ఆఫ్రికాలో ఉన్న ఫీలింగ్ వచ్చింది. అటువంటి అద్భుతమైన లొకేషన్స్ ఉన్నాయి మన దగ్గర. కానీ మన వాళ్ళు ఆఫ్రికా దేశాలు, యూరోప్ దేశాలు, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా, అమెరికా, కెనడా వెళ్తూ ఉంటారు. సరే, ఇప్పుడు విషయం ఏంటంటే హాలీవుడ్ రేంజ్ని తలదన్నే విధంగా అద్భుతమైన లొకేషన్స్ని జక్కన్న పిక్ చేసుకున్నాడు. ఆ తర్వాత అక్కడ సెట్ వేశాడు. సెట్ వేసి షూటింగ్ చేస్తున్నాడు. త్రిబుల్ ఆర్ సినిమాకి సంబంధించి ఆ సినిమా మేకింగ్ మీద ఏకంగా నెట్ఫ్లిక్స్లో ఒక డాక్యుమెంటరీనే ఇచ్చారు. జక్కన్న స్టైల్ ఆఫ్ మేకింగ్ ఎలా ఉంటుంది ఏంటని. ఆ మూమెంట్లో వాళ్ళు చెప్పింది ఏంటి, జూనియర్ ఆర్టిస్టులు కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, టాప్ మోస్ట్ క్యాస్ట్ అండ్ crew ఎవరైనా కానీ ఫోన్ not allowed, right? అటువంటిది ఈ మూవీకి కూడా అంతే జాగ్రత్తలు తీసుకుంటారుగా. మరి నిన్న మహేష్ బాబు హాలీవుడ్ రేంజ్లో ఉన్నటువంటి ఒక అపీరియన్స్, ఓరమాస్ లుక్, then ఆయన వెనక వచ్చేసి ఒక గన్ మ్యాన్ లాంటి ముందుకు తోస్తూ ఉంటే మోకాల మీద కూలబడతాం, ఎదురుగా వచ్చేసి ఒక వీల్ చైర్ లాంటి దానిలో ఒక అతను ఉండటం. I think it's wheel chair or don chair, seems to be he's Prithviraj, మన మలయాళం అతను పృథ్వీరాజ్ సుకుమారన్. అది చూసిన వాళ్ళకి బాబా బాబా ఏమున్నారా విజువల్స్ అని చెప్పేసి ఫిదైపోయారు. చుట్టూత బ్యాక్గ్రౌండ్ కానీ విజువల్స్ కానీ కేక అనిపించింది. విఎఫ్ఎక్స్ అటువంటి ఏమి లేవు, నార్మల్ విజువల్ అనేది. ఇక వన్స్ రాజమౌళి మూవీ అన్నప్పుడు ఆ విజువల్స్, గ్రాఫిక్స్ పిచ్చెక్కించింది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మన కీరవాణి గారు అర్పిస్తారు ఇంకంతే. అసలు రీసెంట్ ఆస్కర్ కూడా కొట్టారు. ఇప్పుడు నేను చెప్పిందంటే ఏంటి, హాలీవుడ్ని బీట్ చేస్తాడు ఈసారి మహేష్ బాబు అన్నట్టుగా రికార్డుల గురించి. మరి లీక్ సంగతి ఏంటి? అసలు రాజమౌళి సినిమా అంటేనే ఒక చిన్న ఫోటో కూడా బయటికి రానివ్వడం, ఒక చిన్న క్లిప్పింగ్ కూడా బయటికి రానివ్వడం. అట్లాంటిది ఏకంగా కొద్ది సెకండ్ల పాటు ఉన్నటువంటి ఒక ఏమంటారు మేకింగే బయటకు వచ్చింది, మేకింగ్ ఆఫ్ మూవీ బయటకు వచ్చేసింది. ఎలా ఏంటి అంటే ఏదో ఒక కారులో ఉండి దాన్ని షూట్ చేశారు. ఆ కారు మీద ఫాస్ట్గా అది కనిపిస్తుంది. అంటే బయట ఎవరైతే చూస్తూ ఉన్నారో వారందరి దగ్గర కూడా చెక్ చేసి ఎవరు ఫోన్లు అనేవి లేకుండా ఉంటే ఒకళ్ళు బయట ఉంటాం, అదర్వైజ్ వెళ్ళిపోమని చెప్పడం. ఇలా ఒకళ్ళ కారులో ఆగిపోయి అక్కడి నుంచి షూట్ చేశారు. అయితే దీనిని నెట్లో రెండు రకాలుగా మాట్లాడుతున్నారు. ఇది రాజమౌళి సరికొత్త మార్కెటింగ్ స్ట్రాటజీ, ఆయనే లీక్ అయ్యేలా చేశాడు, ఆయనే మరల దీన్ని ఖండిస్తాడు, మరల ఆ మూవీ టీం వాళ్ళే ఎవరు ఇలా చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు అంటారు. చూసారా ఇప్పుడు తీసుకుంటున్నారు చర్యలు, అండ్ ఆ వీడియో కూడా తీపిస్తారన్నారు. ఎక్కడ తీపిస్తారు? ఎన్ని లక్షల మంది, ఎన్ని కోట్ల మందికి ఆల్రెడీ షేర్ అయిపోయింది అని అంటున్నారు. సో కొత్త స్ట్రాటజీ కాదు, చెత్త స్ట్రాటజీ అంటున్నారు. బట్ రియాలిటీ అని చెక్ చేస్తే పాపం రాజమౌళి టీంకి తెలియదు. ఎందుకంటే గత కొద్ది రోజుల క్రితం అదే ఏరియాలో కొన్ని చోట్ల షూటింగ్ చేస్తున్నారు. అక్కడ పోలీసుల దగ్గర పర్మిషన్ తీసుకొని, లోకల్గా ఉన్నటువంటి పర్మిషన్ తీసుకొని, నియర్ బై ఉన్నటువంటి ఎవరూ కూడా లోపలికి రానియకుండా కొంచెం గట్టిగానే చేశారు. ఆ విజువల్స్ కూడా బయటకు వచ్చాయి. ఎలా ఏంటి అంటే ఒడిస్సాలో ఉన్నటువంటి కొంతమంది యూట్యూబర్లు చాలా తెలివిగా దూరం ఉన్నటువంటి విజువల్స్ కూడా జూమ్ చేసే హై ఎండ్ కెమెరాలో దగ్గర పెట్టుకున్నారు. అలా పెట్టుకొని ఆ సెట్ విజువల్స్ పెట్టారు. ఓకే, రాజమౌళి, మహేష్ వీళ్ళను విజువల్స్ పెట్టారు. ప్రియాంక చోప్రా కూడా అదే షూటింగ్లో ఉంది. ఆ విజువల్స్ కూడా మన దగ్గర పెట్టాల, యూట్యూబ్ ఛానల్స్ ఒడిస్సాలో ఉన్నారు వాళ్ళు పెట్టారు. అంటే ఇండోర్ అంటే he can manage, but outdoor కదా, ఎంతమందిని ఆపగలడు, ఎక్కడ ఆపగలడు? దట్టు మన రాష్ట్రం కాదయ్యా. సో సమస్య ఇక్కడే వచ్చిందండి. పాపం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని 2027లో ఫస్ట్ పార్టు, 2025, 2026, 2027లో ఫస్ట్ పార్టు, ఆ తర్వాత సెకండ్ పార్ట్ ఎప్పుడు అనౌన్స్ చేస్తారు. మహేష్ బాబుకు సంబంధించి గతంలో బాలీవుడ్ నుంచి ఆఫర్స్ వచ్చినా మనం తట్టుకోలేదులే, మనం చేయలేమని చెప్పేసి అన్నాడు. అప్పుడు చాలామంది ఎటకారం చేశారు, ఆయన ఇక్కడ ఫిట్ గాడులే, సూట్ గాడులే, అద్దెనిదే. చేస్తున్న ఫస్ట్ మూవీ నాన్ తెలుగు అని అంటే తెలుగే, బట్ పాన్ ఇండియా లెవెల్లో అంటే పాన్ వరల్డ్ లెవెల్లో Mahesh Babu Rajamouli మూవీ వస్తుంది. సో ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆ విజువల్స్ ఏవైతే లీక్ అయ్యాయో అది రాజమౌళి టీంకి తెలియకుండా వచ్చాయి. నెక్స్ట్, మహేష్ బాబు అభిమానులు ఎవరైతే ఉన్నారో 2-3 సంవత్సరాలు అయినా సరే, 4-5 సంవత్సరాలు అయినా సరే అద్భుతమైనటువంటి బ్లాక్ బస్టర్ హిట్ని మహేష్ బాబుకి అందించబోతున్నాడు మన జక్కన్న. ఇక ఓవరాల్గా మహేష్లో ఉన్నటువంటి అసలు సిసలు నటుడు మనం ఈ మూవీలో చూడబోతున్నాం. SSMB, SS Rajamouli and Mahesh Babu movie 29 అంటే పెట్టున్నారు. సో వీడియో క్లోజ్ చేస్తున్నాను. దయచేసి తెలుగు సినిమాని మనం కాపాడుకోవాలన్నా, ఒక క్యూరియాసిటీ అనేది అలాగే కంటిన్యూ అవుతూ ఉండాలన్నా ఇటువంటి పైరసీ వాటిని, లీకేజీలని ఎంకరేజ్ చేయకండి.